Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నాటుకోడి చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీ కాంబినేషన్లోకైనా, పలావ్లోకైనా, దేంట్లోకైనా అద్రిపోతుందండి. కమ్మగా, కారంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మంచి గ్రేవీతో చాలా రుచిగా వచ్చేలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. ముందుగా నేను స్టవ్ పైన ఒక స్టీల్ కుక్కర్ని పెట్టుకున్నానండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరని రెండు కట్టలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం గోంగూరని చక్కగా మగ్గించుకోవాలండి. సాల్ట్ వేస్తే మనకి గోంగూర కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోనే గోంగూరని మగ్గించుకోవాలి. చూడండి, మనకి గోంగూర చక్కగా మగ్గిపోయింది. వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఓల్ గరం మసాలాలు వేసుకోవాలండి. కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోతేనే మనకి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి కుక్కర్ మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు టొమాటో ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు సగం వరకు మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ అర కేజీ వరకు నాటుకోడి చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. మనం బాయిలర్ చికెన్ తీసుకున్నా కూడా నాటుకోడి చికెన్ చాలా రుచిగా ఉంటుందండి. నాటుకోడి చికెన్ గోంగూర కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి మనం చక్కగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలితే మనకి చికెన్ మంచిగా రోస్ట్ అయినట్టు అర్థమండి. అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చే వరకు మనం చికెన్ని చక్కగా ఉడికించుకోవాలండి.
చూడండి, ఏడు విజిల్ తర్వాత నాకు చక్కగా ఉడికిపోయిందండి. మనకి చికెన్లోకి వాటర్ కంపల్సరీ ఉంటాయండి. ఈ వాటర్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి చికెన్ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం చాలా స్పైసీగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని కర్రీని దగ్గరకు వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా నాటుకోడి చికెన్ ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరొకసారి ఇలా కుక్కర్ మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. విజిల్ పెట్టకుండా నార్మల్గా కుక్కర్ మూత పెట్టుకొని చికెన్ని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి చక్కగా గ్రేవీ చాలా రుచిగా ఉంటుందండి. కమ్మగా కారంగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీరకు యాడ్ చేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చపాతీలోకైనా, పరోటాకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా నాటుకోడి చికెన్ చాలా రుచిగా ఉంటుందండి. మనకి గ్రేవీ కావాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ని కూడా ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ విధంగా ఉంటే దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కమ్మగా, కారంగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ నా రెసిపీకి ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేసి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.